ఈవినింగ్ టైంలో samosa తినటానికి చాలామంది ఇష్టపడుతూ ఉంటారు కదండి. ఈరోజు మన వీడియోలో రెగ్యులర్గా చేసుకునే ట్రయాంగిల్ షేప్లో ఉండే samosa కాకుండా ఫ్లవర్ సమోసాను ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. మరి ఈ samosa ఎలా చేయాలో చూద్దాం. Welcome to Vantalammi, నేను మోనిక. మీరు కనుక ఈ ఛానల్ను మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనికి ముందుగా ఒక గిన్నెలో ఒక కప్పు మైదాను తీసుకోండి. ఒక అర స్పూన్ వరకు వాము తీసుకుని ఇలా కాస్త నలిపేసి వామును వేసేసుకోండి. అలాగే రుచికి తగినంత ఉప్పు, కొద్దిగా ఆయిల్ను కూడా యాడ్ చేయండి. తర్వాత ఈ మొత్తం కలిసేలాగా ఒకసారి కలిపేసేయండి. ఇలా ఆయిల్ వేసుకుని బాగా కలపటం వలన మనకు samosa లేయర్ వచ్చేసి క్రిస్పీగా చాలా బాగుంటుంది. ఇలా ఒకసారి కలుపుకున్న తర్వాత దీనిలోకి వాటర్ను కొద్ది కొద్దిగా యాడ్ చేసుకోండి. ఒకేసారి వాటర్ను యాడ్ చేస్తే పిండి పలచపడిపోవటానికి ఛాన్స్ ఉంది కాబట్టి కొద్ది కొద్దిగా మాత్రమే యాడ్ చేసుకుంటూ మనం చపాతీ పిండికి ఎలా కలుపుకుంటామో అలా కలుపుకుని మూత పెట్టేసి ఒక పావు గంట పాటు పక్కన పెట్టేసుకోండి. తర్వాత రెండు మీడియం సైజు బంగాళదుంపలను ఉడకపెట్టుకుని పీల్ తీసేసి ఇలా మెత్తగా మెదిపేసుకుని ఈ బంగాళదుంపలను కూడా మనం పక్కన పెట్టేసుకోవాలి. మరీ మెత్తగా చేయాల్సిన అవసరం లేదు, చిన్న చిన్న ముక్కలుగా ఉన్నా కూడా బాగానే ఉంటుంది. తర్వాత స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్లో ఒక స్పూన్ ఆయిల్ను వేసుకుని దీనిలో కొద్దిగా జీలకర్ర, ఒక ఉల్లిపాయ సన్నటి తరుగు, అలాగే ఒక పచ్చిమిర్చి తరుగు యాడ్ చేసుకుని ఈ ఉల్లిపాయలు వచ్చేసి మనకు లైట్ పింక్ కలర్లోకి చేంజ్ అయితే సరిపోతుంది. ఇలా బేబీ పింక్ కలర్లోకి ఆనియన్స్ చేంజ్ అవ్వగానే దీనిలోకి కొద్దిగా క్యారెట్ తురుమును యాడ్ చేసుకోవాలి. ఇలా క్యారెట్ తురుమును యాడ్ చేసుకుని ఒకసారి కలుపుకున్న తర్వాత పావు స్పూన్ పసుపు, ఒక స్పూన్ వరకు కారం, అలాగే రుచికి తగినంత ఉప్పును యాడ్ చేసుకోండి. ఇలా యాడ్ చేసుకుని దీనిలోకి కొద్దిగా గరం మసాలాను ఒక పావు స్పూన్ వరకు యాడ్ చేసుకోండి. ఇవన్నీ వేసి ఒకసారి మొత్తం కలిసేలాగా కలుపుకున్న తర్వాత మనం పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా పొటాటోస్ను మెదిపి ఈ పొటాటోస్ను కూడా యాడ్ చేసేసుకోండి. ఇలా యాడ్ చేసుకుని మొత్తం కలిసేలాగా కలుపుకోండి. స్టవ్ను లో ఫ్లేమ్లోనే ఉంచుకోండి. దీన్ని మనం మరీ ఎక్కువసేపు కుక్ చేయాల్సిన అవసరం లేదండి. ఇలా మొత్తం కలిసేలాగా కలుపుకున్న తర్వాత దీనిలోకి కొద్దిగా కొత్తిమీర తరుగును కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా కొత్తిమీర తరుగును కూడా యాడ్ చేసుకుని మరొకసారి మొత్తం కలిసేలాగా కలుపుకుని స్టవ్ ఆఫ్ చేసుకుని మనం పక్కన పెట్టేసుకుందామండి. మనకు సమోసాలోకి స్టఫింగ్ రెడీ అయిపోయింది. ఇంకా samosa ప్రిపరేషన్ మొదలు పెడదామండి. దానికోసం ముందుగా మనం కలిపి పెట్టుకున్న మైదాలో నుండి ఒక చిన్న సైజ్ బాల్ లాగా తీసుకోండి. దీనిపైన కొద్దిగా ఆయిల్ను వేసుకుని ఇలా చిన్నగా రౌండ్ షేప్లో వచ్చేలాగా చేసుకోండి. ఇలా రెండింటిని రౌండ్ షేప్లో చేసుకుని పక్కన పెట్టుకోండి. తర్వాత ఒకదాన్ని తీసుకుని దీనిపైన మనం కర్రీ ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా స్టఫింగ్ కోసం పొటాటోతో, దీన్ని ఇలా కొద్దిగా తీసుకుని బాల్ లాగా చేసుకుని దీనిపైన పెట్టుకోండి. మరొక పూరిని ఇలా తీసుకుని పై వైపు కవర్ చేసి పెట్టుకుని సైడ్స్ ఇలా ఫోర్క్తో అంచుల వెంట ఇలా కొద్దిగా ప్రెస్ చేస్తూ అన్ని వైపులా కూడా రౌండ్గా పెట్టుకోండి. తర్వాత చాకుతో ఇలా చిన్న చిన్న ఘాట్లాగా కట్ చేసుకోండి. కొద్ది కొద్దిగా గ్యాప్ ఇచ్చుకుంటూ ఇలా అన్ని వైపులా కూడా చాకుతో కట్ చేసి పెట్టుకోండి. తర్వాత వీడియోలో చూపిస్తున్నట్లుగా మనం కట్ చేసిన పార్ట్లో నుండి ఒక పార్ట్ని తీసుకుని పైకి ఇలా పెట్టేసి అంటించేసేయండి. తర్వాత మధ్యలో ఉన్న ఒకదాన్ని వదిలేసి నెక్స్ట్ దాన్ని పెట్టుకోండి. ఇలా మధ్య మధ్యలో ఒక్కొక్కటి వదిలేస్తూ వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా పై వైపుకు లేపి ఇలా కొద్దిగా ప్రెస్ చేస్తే దానికి అతుక్కుపోతుందండి. మనం ఆల్రెడీ ఆయిల్ వేసాం కాబట్టి మరీ ఎక్కువగా ప్రెస్ చేయాల్సిన అవసరం లేదు. ఇంకా మిగిలిన 4 సైడ్స్ మిగిలినవి కూడా ఇలా తీసుకుని పైకి ఇలా పెట్టేసేయండి. ఇలా చేసుకుంటే మనకు ఇది చక్కగా ఫ్లవర్ షేప్లో వస్తుందండి. ఇలాగే మిగిలిన వాటిని కూడా ప్రిపేర్ చేసుకోండి. ఇలా చేసుకుని పక్కన పెట్టుకోండి. నేను మరొకటి కూడా చేసి చూపిస్తున్నానండి. ఇలా రెండు చిన్న సైజు చపాతీలాగా చేసుకుని ఒక చపాతీ పైన స్టఫింగ్ను పెట్టుకుని తర్వాత ఇంకొక చపాతీతో క్లోజ్ చేసుకుని ఫోర్క్తో ఇలా అన్ని వైపులా కూడా కాస్త నిదానంగా ప్రెస్ చేసి పెట్టుకోవాలి. తర్వాత సైడ్స్ని వీడియోలో చూపిస్తున్నట్లుగా కట్ చేసుకుని మధ్య మధ్యలో ఒక్కొక్క దాన్ని లీవ్ చేసుకుంటూ మరొక దాన్ని ఇలా పై వైపుకు ఫోల్డ్ చేసి పెట్టేసుకోవాలి. తర్వాత మిగిలిన వాటిని కూడా పైకి ఇలా ఫోల్డ్ చేసి పెడితే మనకు ఫ్లవర్ షేప్లో ఉన్న samosa రెడీ అయిపోతుంది. ఇలా అన్నింటినీ కూడా రెడీ చేసి పెట్టుకున్న తర్వాత స్టవ్ పైన డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని పెట్టుకుని ఆయిల్ కాస్త వేడెక్కిన తర్వాత మనం ముందుగానే ఇలా చేసి పెట్టుకున్న ఒక్కొక్క సమోసాను కూడా ఆయిల్లోకి వేసుకోండి. ఇలా అన్నీ వేసుకున్న తర్వాత వీటిని వెంటనే కదపకుండా కాస్త కలర్ చేంజ్ అయ్యేంత వరకు కూడా అలా ఉంచండి. తర్వాత రెండు వైపులకు టర్న్ చేసుకుంటూ రెండు వైపులా ఈవెన్గా ఫ్రై అయ్యే వరకు కూడా ఫ్రై చేసుకోండి. స్టవ్ను హై టు మీడియంలోకి అడ్జస్ట్ చేసుకుంటూ ఫ్రై చేసుకోండి. మనం ఇలా ఆయిల్లోకి వేసిన తర్వాత మనం ఫ్లవర్ లాగా చేసుకున్నాం కదండి, అవి వచ్చేసి పెటల్స్ లాగా ఆ రేకులు కాస్త కొద్దిగా విచ్చులుతూ ఉంటాయండి. అలా వచ్చి చూడటానికి ఈ samosa చాలా బాగుంటుంది. ఇలాగే మిగిలిన సమోసాలను కూడా ఫ్రై చేసుకోండి. మరి డిఫరెంట్గా ఉండే ఈ ఫ్లవర్ samosa రెసిపీ మీకు నచ్చిందా? అయితే ఈ రెసిపీని మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అలాగే మీకు ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం Vantalammi ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ ఇంకా ఫ్యామిలీ మెంబర్స్కు తప్పకుండా షేర్ చేయండి. Thank you for watching.